Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 17, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో రానున్న శుక్రవారం రోజున అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి చాంద్ బాష్ ఎస్. ఆయనకి మదనపల్లిలోని హార్స్లీ హిల్స్ దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆయన తలకి తీవ్రమైనటువంటి గాయం అవడంతో ప్రస్తుతానికి బెంగళూరులోని ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే అందించడం జరుగుతోంది. అయితే ఇంకా అతను ప్రస్తుతానికి కోమాలోనే ఉన్నారు. కాకపోతే హాస్పిటల్కి ఒక రోజుకి 1 లక్ష నుంచి 1.5 లక్షల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పటివరకు వారి కుటుంబ సభ్యులు ఒక 4-4.5 లక్షల వరకు అయితే ఖర్చు పెట్టగలిగారు. దానిపైన ఇక ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే వారి యొక్క ఫ్యామిలీ అనేటువంటిది కొద్దిగా పేద పరిస్థితి. కాబట్టి ఎవరైనా దాతలుని కొద్దిగా ఆదుకుంటే బాగుండని చెప్పేసి వాళ్ళు అయితే ఆశిస్తున్నారు. సో వాళ్ళు ఎంతైనా సరే దానం చేసినా పర్లేదని, రూపాయి 2 రూపాయలు దానం చేసినా కూడా మేము స్వీకరిస్తామండి అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక వాళ్ళకి కొద్దిగా సాయం అందించి అతన్ని బ్రతికించగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. సో వాళ్ళకి సంబంధించిన Google Pay, PhonePe numbers, account number అవి ఏదైనా మీకు నేను డిస్ప్లే ఇస్తాను. కావాలంటే నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీరు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా హెల్ప్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే అట్లీస్ట్ ప్రేయర్ అయినా చేయండి, ప్రార్థన అయినా సరే చేసినట్లయితే అతను కొద్దిగా కోలుకోవడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయి. సో ఏదైనప్పటికీ ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పేసి నేను కనుక కోరుకుంటున్నాను. సో మీరు ఎవరైతే సాయం చేయగల పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళు కొద్దిగా అతనికి సాయం అయితే అందించండి. ఈ సమాచారాన్ని మనకి వాళ్ళ బ్రదర్ కువైట్లో ఉంటున్నారు, ఆయన మనకి అందించడం జరిగింది. అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా కువైట్లో మహా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సలాం అబ్దుల్ కలాం ఆర్గనైజేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో అక్టోబర్ 4వ తారీఖున కువైట్లోని ఆదాన్ బ్లడ్ బ్యాంక్ ఏదైతుందో అక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఉన్న తెలుగు వారందరూ ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయగలరని చెప్పేసి ఆశిస్తున్నారు. దీనికి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వారి కోసం చెప్పేసి ఉచితంగా బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. అక్టోబర్ 4వ తారీఖున శుక్రవారం వచ్చింది. శుక్రవారం మధ్యాహ్నం 1 గంటకి మాలియా నుంచి బస్సులు అయితే కనుక బయలుదేరతాయి ఆదాన్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ దగ్గరికి. సో అక్కడికి తీసుకెళ్ళడం, అలాగే అక్కడ కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ మాలియాలో అయితే వదలడం జరుగుతుంది. అది కూడా ఉచితంగానే. కాబట్టి మన తెలుగు వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి ఆశిస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు, అన్న kuwait నుంచి ఎవరైతే మొన్న కానూన్లో ఇంటికి వెళ్ళారో అలాంటి వాళ్ళు మళ్ళీ కువైట్కి తిరిగి వస్తున్నారా లేదా, kuwait ఎయిర్పోర్ట్లో ఆపేస్తున్నారంట కదా అని చెప్పేసి కొన్ని సందేహాలు అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ కానూన్లో ఎవరైతే ఇంటికి వెళ్ళింటారో అలాంటి వాళ్ళు మళ్ళీ కొత్త వీసాలు తీసుకునే విధంగా రావడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ కువైట్లో కూడా ఎంటర్ అయ్యారు కొంతమంది. అయితే కొంతమందిని ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ పంపించారు. అయితే అది కొన్ని కేసుల్లో మాత్రమే జరిగింది. అది ఎందుకు జరిగిండొచ్చు అనేసి అంటే అక్కడ వాళ్ళపైన ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, బహుశా గతంలో ఏదైనా ఇష్యూస్ ఉండొచ్చు, లేదంటే ఆ ఇష్యూస్ని కప్పిపుచ్చుకొని వీళ్ళు కొత్త పాస్పోర్ట్లు పట్టు చేయించుకొని వచ్చి ఉండొచ్చు. సో ఇలాంటివి ఏదైనా జరిగి ఉండొచ్చు, లేదంటే ఇంతకుముందు ఫింగర్స్ పడి ఉండొచ్చు, లేదంటే వేరే ఏదైనా ఇష్యూలు ఉండొచ్చు.
అయినా సరే వీళ్ళు ఏదో వేరే మార్గాల ద్వారా రావడానికి ట్రై చేసి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు మాత్రమే రిటర్న్ వెళ్ళి ఉంటారు బహుశా నాకు తెలిసి. అంతేగాని ఎందుకంటే పంపిస్తే అందరిని పంపించాలి కదా, మరి కొంతమంది ఎలా కువైట్లోకి ఎంటర్ అయ్యారు? ఎంటర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా కువైట్లో, కానూన్లో వెళ్ళిన వాళ్ళే. కాబట్టి పూర్తిగా ఎవరిని రానివ్వకుండా అయితే కనుక లేదు, వస్తున్నారండి. ఏదైనా ఇష్యూలు ఉన్న వాళ్ళు మాత్రం ఆపింటే ఆపి ఉండొచ్చు. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి డ్రైవింగ్ లైసెన్స్లు అనేటువంటి అందరికీ ఇస్తున్నారా లేదంటే కొంతమందికి మాత్రమే ఇస్తున్నారని చెప్పేసి. ఫ్రెండ్స్, సూన్ వీసా కలిగిన వాళ్ళకైతే కనుక డ్రైవింగ్ లైసెన్స్ కార్డులు అనేటువంటి జారీ చేయట్లేదు, మొబైల్ ఐడీలో చూపిస్తే సరిపోతుంది, అదే మనకి వ్యాలిడ్గా ఉంటుంది. ఖాదీం వాళ్ళకైతే కనుక జారీ చేయడం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది ఖాదీం వాళ్ళు కూడా మా కార్డులు ఇవ్వలేదండి, మీకు కూడా మొబైల్ ఐడీలో వస్తుంది చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు అనేసి అన్నారు. మరి అది దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే నాకు ఇంకా తెలియలేదండి, దాని గురించి నేను పూర్తిగా కనుక్కొని చెప్తాను. సూన్ వాళ్ళకి మాత్రం మొబైల్ ఐడీలో మాత్రమే వస్తుంది. మొబైల్ ఐడీలో ఉన్నటువంటి ఐడి కార్డే మీకు వ్యాలిడ్. సివిల్ ఐడి కార్డు కావచ్చు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఆ రెండు కూడా మొబైల్లో ఉన్నటువంటి చూపిస్తే అదే వ్యాలిడ్, అదాన్నే యాక్సెప్ట్ చేస్తారు. మాన్యువల్ కార్డు అయితే కనుక సూన్ వీసా కలిగిన వాళ్ళకైతే కనుక ఇవ్వట్లేదు. లెబనాన్లో పేజర్స్ పేలడంతో 2750 మంది గాయపడినట్లు, 10 సంవత్సరంల చిన్నారితో పాటు ఒక 8 మంది ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఈ సమాచారాన్ని లెబనాన్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు విడుదల చేశారు. ఇంతకీ పేజర్స్ అంటే ఏమిటి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. పేజర్స్ అంటే మీరు జనరల్గా వినుండొచ్చు, మనకి మొబైల్ ఫోన్స్ అప్పుడప్పుడు వస్తున్నటువంటి సమయంలో పేజర్స్ అని చెప్పేసి ఏదైనా మెసేజ్లు పంపించుకోవడానికి ఒక డివైస్ అయితే ఉండేది. దాని తర్వాత కాలక్రమేణా అవి కొద్దిగా డెవలప్ అవుతూ వచ్చి ఇప్పుడు మనం వాకీ టాకీలు ఏ విధంగా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా పేజర్స్ అని చెప్పేసి ఉంటాయి. సో ఈ పేజర్స్ అంటే సేమ్ వాకీ టాకీ లాగానే ఉంటుంది చూడడానికి. సో ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకోవడానికి అది వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ లెబనాన్లో జరిగింది ఎవరికంటే, ఈ లెబనాన్లో ఉన్నటువంటి ఈ హెజ్బుల్లా ఆర్మీ టీం ఎవరైతే ఉన్నారో లెబనాన్కి సంబంధించినటువంటి ఆర్మీ, సో అందులో పనిచేస్తున్నటువంటి ఆర్మీ మెంబర్స్ ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకోవడానికి ఈ డివైజెస్ని యూజ్ చేస్తుంటారు. సో ఈ డివైజెస్, ఈ పేజర్స్ ఏవైతే వాళ్ళు వాడుతున్నారో అవన్నీ కూడా ఒక్కసారిగా పేలిపోయాయి. ఆ పేలడంతో ఎవరైతే దాన్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళు గాయపడ్డారు. అలాగే వారి పక్కన ఉన్నటువంటి కొంతమంది కూడా వాటి కారణంగా గాయపడడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు వరకు మనం వీడియో పెట్టే సమయానికి 2750 మంది గాయపడినట్లు, 10 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనికి గల కారణాలు ఏమిటి, అవి ఎందుకు పేలిపోయాయి ఏమిటి అనే దాని గురించి ఇంకా పూర్తి సమాచారం అయితే కనుక తెలియలేదు. దానిపైన దర్యాప్తు అయితే కనుక జరుగుతుంది. అయితే మనం ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి మన వైపు నుంచి, అంటే అఫీషియల్గా అయితే కాదు, నేను అనుకుంటుంది ఏమిటంటే బహుశా వాటన్నిటిలోనూ ఏదైనా ఒక సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చి, టెక్నికల్ ఇష్యూ ఏదైనా వచ్చి ఒకసారిగా పేలుండొచ్చు, ఒక రీజన్. రెండో రీజన్ వచ్చి ఎవరైనా వాటిని హ్యాక్ చేసి అవన్నీ ఒకేసారి పేలేలేగా కూడా ప్రోగ్రామ్ చేసి ఉండొచ్చు బహుశా. సో అది కూడా ఉండొచ్చు బహుశా, ఎందుకంటే టెక్నాలజీ మారింది. టెక్నాలజీ అనేటువంటి ఈ రోజులు ఎలా ఉందంటే దేనైనా సరే మనం హ్యాక్ చేయొచ్చు. ఒకవేళ మనం అనుకున్నటువంటి రెండవది కరెక్ట్ అయితే ఎవరైనా హ్యాక్ చేసి వాటిని అన్నింటిని ఒకేసారి పేల్చినట్లయితే భవిష్యత్తులో ఎలాంటి రోజులు రాబోతాయో ఒకసారి ఊహించండి. ఈ రోజుట్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొబైల్ అయితే కనుక యూజ్ చేస్తున్నారు. మొబైల్ వాడకుండా ఉండే వాళ్ళంటూ ఎవరు లేరు. 100కి 99% మంది మొబైల్స్ అయితే కనుక యూజ్ చేస్తున్నారు మనకు తెలిసిన కాడికి. సో అలాంటి సమయంలో ఎవరైనా ఈ మొబైల్స్ని హ్యాక్ చేసి ఇదే విధంగా చేసినట్లయితే ఏమిటి పరిస్థితి? ప్రపంచం అంతా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది, అవునా కాదా? కాబట్టి రాబోయే రోజుల్లో టెక్నాలజీ అనేటువంటిది అది మంచికి ఉపయోగపడుతుందా లేదంటే ఇలాంటి వినాశాలకి ఉపయోగపడుతుందా అనేటువంటిది చూడాలి మరి. ఎందుకంటే మనం ఇప్పుడే చూస్తున్నాం కల్లారా. సో ఇది దీంట్లో దర్యాప్తు తర్వాత కనుక ఒకవేళ ఇవి హ్యాక్ అయినట్లు కనుక తెలిసినట్లయితే భవిష్యత్తులో మనం మొబైల్స్ వాడాలా వద్దా అనేటువంటి సందేహం అయితే కనుక మనకే వస్తుంది. అలా ఉండకూడదని చెప్పేసి కోరుకుందాం. సో ఏదైనప్పటికీ ఈ పేజెస్ డివైస్ ఒక్కసారిగా అన్ని డివైజెస్ ఎందుకు ఫెయిల్ అయ్యాయి అనేటువంటిది పెద్ద సందేహంగా ఉంది ఇప్పుడు. ఏషియా ఛాంపియన్స్ హాకీ ట్రోఫీలో మన భారతదేశం విజయభేరి మోగించింది. ఫైనల్లో చైనాతో తలపడి 1-0 గోల్తోటి మన భారతదేశం విజయం సాధించింది. దీంతో ట్రోఫీని అయితే కనుక అందుకుంది. జపాన్ అనగానే మనందరికీ తెలుసు కదా, టెక్నాలజీలో ముందంజలో ఉంటుంది ఎప్పుడు కానీ జపాన్. అలాగే అక్కడ శుభ్రత కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకానొక సమయంలో అక్కడ ఈ అణుబాంబులు వేసినప్పుడు జపాన్ అయిపోయింది, ఇంకా లేదు, దీనికి పరిస్థితి పూర్తిగా ఇంకా నాశనం అయిపోయిందని చెప్పేసి అనుకున్నారు. కానీ దాని తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ప్రపంచంలోనే టెక్నాలజీ నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చిందని మనం చెప్పుకోవాలి జపాన్. ఇప్పుడు జపాన్ గురించి ఎందుకు చెప్తానంటే అలాంటి జపాన్లో ప్రస్తుతానికి 100 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు పైబడి బ్రతికి ఉన్నటువంటి వారి సంఖ్య ఎంత ఉందో తెలిసిన సుమారుగా 95,000 మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ 95,000 మందిలో కూడా 90% మందికి పైగా ఆడవారు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత వయసు కలిగినటువంటి ఆడవాళ్ళలో 116 సంవత్సరాలు, అలాగే మగవారిలో వచ్చి 110 సంవత్సరాలు కలిగిన వాళ్ళు కూడా జపాన్లోనే ఉన్నారు. సో జపాన్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కూడా పెద్ద ప్రాబ్లంగా తయారైంది. ఎందుకంటే ఎక్కువ శాతం మంది ఈ విధంగా 100 సంవత్సరాల కన్నా పైబడి బతికినట్లయితే వారి యొక్క ఆరోగ్యపరంగా వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ చూసుకోవడం కానీ, అలాగే దేశ జనాభాలో ఎందుకంటే మరణాలు ఉంటేనే కదా కొత్త జననాలు కూడా వస్తూ ఉంటాయి, దానివల్ల దేశంలో జనాభా అనేటువంటిది అసమతుల్యత లేకుండా ఈక్వల్గా ఉంటుంది. కానీ ఈ విధంగా జనాభా మరణాలు లేకుండా పెరిగిపోతూ వచ్చిందనుకోండి, జనాభా పెరిగిపోతుంది, ప్లస్ వారి బర్డెన్ కూడా గవర్నమెంట్కి ఎక్కువ అయిపోతుంది. సో ఇది కూడా ఒక ప్రాబ్లంగా ఉంది ప్రస్తుతానికి. ఏదైనప్పటికీ ఎక్కువ సంవత్సరాలు బ్రతికున్నటువంటి వారి జాబితాల్లో జపాన్ మొదటి ప్లేస్లో ఉంది ప్రస్తుతానికి. మొన్న కురిసినటువంటి వర్షాలకి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎలాంటి ఇబ్బందులు పడ్డాయో మనందరికీ తెలుసు కదా. అయితే విజయవాడలో వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఈ వరదల కారణంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరికీ నష్టపరిహారాన్ని అయితే ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అది ఎవరెవరికి ఎంత ప్రకటించింది అంటే నీటి మునిగినటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళకి ఎంత ప్రకటించారు, అలాగే మొదటి అంతస్తులో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాగా, 2 వీలర్స్, 3 వీలర్స్, 4 వీలర్స్ వాళ్ళకి ఎలాగా, అలాగే పంట నష్టం వచ్చిన వాళ్ళకి ఎలాగా, ఎంతెంత అనేది మీకు డిస్ప్లే అయితే కనుక కనిపిస్తుంది, వాటిని మీరు గమనించవచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 12 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్లు ఒత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 250 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 25 దినార్ల 350 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ జై హింద్.